అందరికీ నమస్కారం. నేను మీ వీరన్న అండి. ఈ ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా వెరైటీని మనం ఇక్కడ ఫీల్డ్ అయితే చూడడానికి వచ్చాము. కౌటాల మండలము, ఇక్కడ ఆసిఫాబాద్ జిల్లా అండి. ఇది తట్టుపల్లి గ్రామము. సార్, మీ పేరు?
మోతిరామ్.
మోతీరామ్ గారు మనతో మన సీడ్ అయితే తీసుకోవడం జరిగిందండి. మన పెనుగొండ అగ్రిమాల్ షాప్కి వచ్చి మరీ తీసుకున్నారు. వీళ్ళతో పాటు ఒక ముగ్గురు నలుగురు రైతులు వచ్చారు. కనీసం ఎన్ని కేజీలు తీసుకున్నారండి మీరు? 2 కేజీలు తీసుకున్నారు కదా? 2 కేజీల వరకు అయితే మన సీడ్ అయితే తీసుకోవడం జరిగింది. మన తోట చూడడానికి అయితే రావడం జరిగింది. తోట చాలా బాగుంది. చెట్టు ఎదుగుదల కూడా చాలా బాగుంది. వైరస్ గిట్లా ఏం లేదు. చెట్టు కాపు కూడా చిక్కగా ఉంది. అన్ని రకాల తెగుళ్ళని కూడా తట్టుకుంది. మీరు మరాఠీ బాగా మాట్లాడతారా?
మరాఠీ.
మరాఠీలో చెప్పండి మరి, మా వాళ్ళు వింటారుగా. ఎట్లుందండి తోట? రండి సార్, ఇటు కొంచెం మాట్లాడదాం. లైవ్లోనే మాట్లాడుతున్నాను. ఆసిఫాబాద్ జిల్లా అండి ఇది, కౌటాల మండలం. చూడొచ్చు కాపు ఎట్లా ఉందో, ఎంత మంచిగా చిక్కగా వస్తుందో. మన వీడియోలో పచ్చికాయలు కాబట్టి కనిపిస్తలేవు అంతగానో, కానీ చిక్కగా ఉందండి. కాపు అయితే చాలా బాగుంది. వైరస్ చూద్దామన్నా కనబడతలేదు.
యూట్యూబ్లో మన రైతులు అందరూ చూస్తున్నారు. ఈ సంధ్య వెరైటీ గురించి మీ మాటల్లో చెప్పండి సార్ కొంచెం.
తాడ్పల్లి మండలం కౌటాల, తాడ్పల్లి గ్రామం నుంచి నేను మా తోట ఇప్పుడు చాలా బాగుంది. మేము తీసుకొచ్చిన ఏదైతే విత్తనం ఉందో సంధ్య విత్తనం, ఈ సంధ్య విత్తనం అనేది మనం తీసుకొచ్చిన ఇదే మొదటి సంవత్సరం పెట్టినాము. పెడితే దానికి బాగా కాపు ఉన్నది. 2 నెలలే అయింది, కానీ ఇప్పుడే 2 నెలలలో ఇది మంచిగా కాపు వస్తుంది. ఇంకా ఒక నెల తర్వాత ఇంకా చూస్తే ఇంకా బాగా వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ వేరే విత్తనం కూడా పెట్టినాం వేరే చేనులో. ఆ దానికి దీనికి చూస్తే బాగా తేడా ఉంది. ఇది అయితే చాలా బాగుంది. మాతోటి మేము తీసుకొచ్చింది విత్తనం మహబూబాబాద్ నుంచి మేము తీసుకొచ్చినాం. ఇంకా మాతోటి ఇంకా మా ఊర్లో చాలామంది తీసుకొచ్చిండ్రు. వాళ్ళది కూడా నంబర్ 1 ఉంది, మంచిగా ఉంది. ఈ విత్తనం అయితే బాగా మాకు నచ్చింది. కాపు కూడా బాగా వస్తుంది, పెరుగుడు కూడా బాగా పెరుగుతుంది. ఏది ఎలాంటి మనకు దానికి ఏంటంటే ఇది పై ముడత కానీ కింది ముడత కానీ చాలా తక్కువ ఉంది, మంచిగా ఉంది. అంతే ఇక అంతే. <laughs>
ఒక చెట్టుకి ఎన్ని కాపు సార్? ఒక చెట్టుకి ఎంత పడవచ్చు ఇప్పుడు? ఒక కేజీ, కేజీన్నర పడ్డాయా కాయలు?
కేజీ వస్తాయి.
కేజీ వస్తాయా? తోట అయితే చాలా బాగుందండి. ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా వెరైటీ. మనమైతే అంత దూరం నుంచి ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటంటే, ఇలాంటి మంచి విత్తనాలు అందరు రైతులకి దగ్గర కావాలనే ఆలోచనతో మనం ఇంత దూరం వచ్చి మరీ ఫీల్డ్ అయితే చూపించడం జరుగుతుంది. మన సైడ్ కూడా చాలా బాగా తోటలు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని తోటలు అధిక వర్షాల వల్ల ఎదుగుదల లేక కొన్ని తోటలు వదిలేయడం జరిగింది, కొన్ని తోటలు అయితే చనిపోవడం జరిగింది. కనుక మనం ఇక్కడ ఈ వీడియో ఇక్కడ దాకా వచ్చి తీయడానికి కారణము ఇటు సైడ్ ఎలా ఉంది అనేది చూద్దామనే ఆలోచనతో వచ్చాము. చాలా బాగుంది. ప్రతి ఒక్క జిల్లా వారు ఈ సీడ్ని ఎంచుకోవచ్చు. ఒకసారి బోర్డు చూపించండి సార్. తీయండి, తీయండి. సంధ్యా విత్తనం అండి ఇది. వీళ్ళతో పాటు చాలామంది రైతులు వచ్చి తీసుకున్నారు.